నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? శ్రీగంధం చెట్లు మొట్టమొదటిసారిగా చూడడానికి అయితే నేనైతే బద్వేల్ దగ్గరికి అయితే వచ్చేసాను. బద్వేల్కి నియర్ బైలో ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీగంధం చెట్లు అయితే ఫార్మింగ్ చేస్తున్నారు. అది కూడా గవర్నమెంట్ అప్రూవల్తోనే. ఇది ఎలా అనేది వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఉదయాన్నే రాయచోటి నుంచి కడపకైతే కార్లో బయలుదేరేసాము. కడపకు వచ్చిన తర్వాత ఇక్కడ రింగ్ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రాయచోటి నుంచి వచ్చేటప్పుడు వైఎస్ఆర్ బొమ్మ కనిపిస్తుంది. వైఎస్ఆర్ బొమ్మ నుంచి ఇట్లా రాజంపేట రింగ్ రోడ్ వచ్చేటప్పుడు ఇక్కడ మీకు రింగ్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇది రాజంపేట రోడ్డు. ఇక్కడైతే టిఫిన్ చేయడానికి అయితే మేమైతే ఆగేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయన వచ్చేసి సీనన్న, నా పాత వీడియోలో కూడా మీరు చూసింటారు. ఇక్కడ మేమైతే ఇంకా ఆగి టిఫిన్ చేసి ఇంకా డైరెక్ట్ బయలుదేరదామని తలా ఒక పూరి అయితే తీసుకున్నాము. ఇంకా మాలో కొంతమంది వచ్చేసి దోశ కూడా తీసుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే టిఫిన్ బాగుంటుందని చాలా వరకు టాకు. చూడండి, మేఘా టిఫిన్ సెంటరు. ఇక్కడైతే వీళ్ళు రోడ్డు పైన పెడుతున్నారు. టిఫిన్ అయితే చాలా బాగుంది. పూరీలు కాబట్టి కొంచెం నూనె నూనె అయితే ఎక్కువ కనిపిస్తుంది నాకైతే. ఈ టిఫిన్లో తినడానికి మాకు మూడు రకాల చట్నీలు అయితే వేసినారు. కారం చట్నీ, శనగల చట్నీ, అదేవిధంగా బొంబాయి చట్నీ అయితే వేసినారు. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా కడప నుంచి రాజంపేట వెళ్ళేటప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత మేమైతే మళ్ళీ బద్వేలు అయితే బయలుదేరేసాము. బద్వేలు పోయేటప్పుడు దారిలో మీకు బ్రిడ్జిలు కనిపిస్తాయి. చూడడానికి అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి. బ్రిడ్జి దాటుకున్న తర్వాత మనకైతే రైట్ సైడ్ లో మీరు చూస్తున్నారు కదా, ఇది సిద్ధవటం కోట చేరుకోవచ్చు. అదే విధంగా రోడ్లో మాకైతే పెద్ద యాక్సిడెంట్ ఒక కార్ అయితే కనపడింది, కొత్త కార్ పాపము. ఇంకా దారిలో మళ్ళీ మేము ప్రయాణించేటప్పుడు మాకైతే ఇక్కడ శ్రీ గురు కాఫీ చాలా ఫేమస్ అని చెప్పేసి సీను అన్న నాకైతే చెప్పినాడు. అందుకని ఇక్కడ కాఫీ తాగుదామని చెప్పేసి లోపలికి అయితే బయలుదేరేసాము. ఎలా ఉంటుందో టీ అయితే చూడాలి ఒకసారి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మొత్తం జనాలంతా కూడా తినాలకు వచ్చినట్టయితే వచ్చేసారు. ఇంతమంది టీ తాగుతారని నాకైతే తెలియదు. నేను ఎంతగా టీ తాగాను కాబట్టి ఫస్ట్ టైం అయితే అల్లం టీ అయితే ఆర్డర్ ఇచ్చాను. నిజంగా చాలా బాగుంది ఇక్కడైతే టేస్ట్. ఇంక అందరం కూడా టీ తాగేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరేసాము. బద్వేల్ బస్ స్టాండ్ దాటుకున్న తర్వాత మనకైతే ఇక్కడ మొత్తం నాలుగు రోడ్లు అయితే కనిపిస్తాయి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లో లోపలికి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ లో వచ్చిన తర్వాత దారి మీద మొత్తం కూడా జెండాలు అయితే కట్టిన పెద్ద వెంచర్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి శ్రీగంధం చెట్లు అంట. నేనైతే మొదటిసారిగా చూస్తున్నాను. ఇంకా తర్వాత బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తము మీటింగ్ అయితే మరి కాసేపట్లో జరుగుతుంది. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. నేను శ్రీగంధం చెట్లు ఎలా పెంచుతారో, వీటి ఫార్మింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి అయితే నేను వెంచర్కి అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ శ్రీగంధం చెట్టు పక్కనే ఇంకొక చెట్టును అయితే పెంచారు. ఈ చెట్టు యొక్క వేర్లను తిని ఇదైతే శ్రీగంధం చెట్టు పెరుగుతుంది అంటే అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఇక్కడైతే ఒక బోర్ అయితే వేసినారు. మొత్తం పది ఎకరాలకి కూడా ఈ బోర్ నుంచి నీళ్ళు అయితే సప్లై చేస్తారు. ఇక్కడ వీళ్ళైతే మార్క్ వేసి మరీ చెట్టుకి చెట్టుకి ఇంత దూరంలో అయితే చెట్లను పెంచుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మొత్తం కూడా డ్రిప్ పైపులు మరి కాసేపట్లో అయితే బిగిస్తారంట. మరింత సమాచారం కోసం మీ నెంబర్లకు అయితే కాల్ చేయండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. మామూలుగా ఈ టైంకి అయితే మీటింగ్ అయిపోవాలి, కానీ వచ్చినది లేట్గా వచ్చినారు కాబట్టి మధ్యాహ్నం అందరికి కూడా భోజనాలు అయితే పెట్టేశారు. వడ, చికెన్, అదేవిధంగా పెరుగన్నం కూడా పెట్టారు. టేస్ట్ అయితే అన్నీ కూడా బాగున్నాయి తినడానికైతే. ఇక్కడికి విజయవాడ, నెల్లూరు, తెనాలి లాంటి ఎన్నో ప్రాంతాల నుంచి కార్లలో, వ్యాన్లలో అయితే రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఫ్లాట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని వీళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారంట. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, వీడియో స్టాప్ చేసి చూడండి.